రాజ్ కావ్య అయితే అడవిలో అయితే ఇరుక్కుపోతారనమాట. ఇక వాళ్ళని వెంట పడుతూ యామిని మనుషులు అయితే వస్తారనమాట, కావ్యని చంపేయాలని చెప్పేసి. ఇక మన కావ్య అయితే తెలివిగా వాళ్ళు ఉన్న లొకేషన్ అయితే ఇక ఇందిరాదేవి వాళ్ళకి పంపించగానే ఇక వాళ్ళు అయితే ఇక అప్పునైతే పంపిస్తారనమాట, ఇక వెతకమని చెప్పేసి. కానీ రాజ్ చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల ఇక ఇద్దరు అయితే రౌడీలకి అయితే దొరికిపోతారనమాట. ఇంతకీ రాజ్ చేసిన ఆ చిన్న మిస్టేక్ ఏంటి, అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాజ్ కావ్య అయితే చీకటి పడక ముందే వెలుతురున్నప్పుడే ఈ అడవిలోంచి ఎలాగైనా తప్పించుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారన్నమాట. కానీ యామిని మనుషులు అయితే ఇక వాళ్ళిద్దరిని అయితే వెంట పడుతూ ఉంటారు. ఇక ఇంతలో అప్పు అయితే కావ్య పంపించిన లొకేషన్ వరకు అయితే వస్తారనమాట. ఇక రాజ్ కావ్య నడిచి వెళ్తూ దారి వెతుక్కుంటూ ఉండగానే రాజ్ అయితే ఎందుకండి అనవసరంగా ఇలా భయపడుతూ పరిగెత్తుతున్నాం, అసలు వాళ్ళకి మనం ఎందుకు భయపడాలి, మనం ఏమైనా తప్పు చేసామా అని చెప్పేసి అనగానే ఇక కావ్య అయితే మనమేం తప్పు చేయలేదండి, కాకపోతే వాళ్ళు రౌడీల్లా ఉన్నారు, వాళ్ళ ముఖాలు చూస్తేనే అర్థం అవ్వట్లేదా, మనల్ని ఏమైనా చేస్తారు అందుకని చెప్పేసి తప్పించుకుంటున్నాం అని చెప్పేసి అనగానే ఎందుకండి మీకు అంత భయం అని చెప్పేసి ఇక రాజు అయితే అంటాడనమాట. ఏంటి మీకు అంత ధైర్యం అని చెప్పేసి అనగానే అవును నాకు చాలా ధైర్యం, గూగుల్లో ధైర్యం అని సెర్చ్ చేస్తే నా పేరు వస్తుంది తెలుసా అని చెప్పేసి కావ్య ముందైతే రాజు బిల్డప్ ఇస్తూ ఉంటాడనమాట. ఇక ఇంతలోనే ఒక పక్కనే తొడనైతే చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇక కావ్య దగ్గరికి అయితే పరిగెత్తుతాడు. ఏంటండి ఇప్పుడేగా ధైర్యం అది ఇది అని చెప్పేసి బిల్డప్ ఇచ్చారు, చిన్న తొండను చూసి భయపడ్డారని చెప్పేసి ఇక అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక రాజు అయితే కళావతి గారు నాకు ఒక అద్భుతమైన ఐడియా వచ్చిందండి, మనం అనవసరంగా దారులు కనుక్కొని వెళ్ళే కన్నా ఇక్కడే ఉండిపోతే బెటర్ కదా, ఏమంటారు? సీతారాములా మనం కూడా ఒక గుడిసె వేసుకొని ఇక్కడే ఉండిపోదాం, చాలా బాగుంటుంది అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. మంచిది రామ్ గారు, మీరు ఇక్కడే ఉండండి, నేను మాత్రం వెళ్ళిపోతానని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుందన్నమాట. ఏవండి ఏవండి సీత లేకుండా రాముడు ఎలా ఉంటాడండి అని చెప్పేసి కావ్య వెనకాలే రాజు కూడా పరిగెత్తుతాడనమాట. అలా కావ్య రాజు అయితే పరిగెత్తుతూ ఉండగానే కొంచెం దూరం అయితే ఆగి ఇక కావ్య అయితే నాకు చాలా దాహం వేస్తుందండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే ఎక్కడికి వెళ్తాడో తెలియదు కానీ కావ్యని అయితే అక్కడే కూర్చోబెట్టి ఒక ఆకునైతే చుట్టి నీళ్ళు అయితే తీసుకొస్తాడు. ఇక కావ్య అయితే తాగి తను కూడా తాగేస్తాడనమాట. ఎంతలో రౌడీలో ఒక అతనైతే రాజును కావ్యని చూసి అన్న వాళ్ళు అక్కడున్నారు పద అని చెప్పేసి అరుస్తాడనమాట. ఇక రాజు కావ్య అయితే అలానే పరిగెత్తుతూ కొంచెం దూరం వెళ్ళాక రౌడీలు కనిపించకుండా ఒక పెద్ద కొండ వెనకాల అయితే దాక్కుంటారనమాట. ఇక అప్పుడే రౌడీలు ఇంకా రాగానే రాజు అయితే ఒక రాయి తీసుకొని వాళ్ళు ఉన్న వైపు కాకుండా ఇంకా వైపు అయితే విసిరేస్తాడనమాట. ఇక ఆ సౌండ్కి రౌడీలు అయితే చూసి ఇక అటు వెళ్ళారేమో అని చెప్పేసి అనుకుని ఇంకా అటు వెళ్తారనమాట, వాళ్ళు ఉన్న వైపు రాకుండా. అలా రాజు అయితే రౌడీల్ని డైవర్ట్ చేస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే యామిని అయితే ఆ రౌడీలో మెయిన్ హెడ్ ఉంటాడు కదా షేక్ బాండు, అతనికైతే కాల్ చేసి కళావతిని చంపేసావా లేదని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. మేడం మనం అనుకున్నట్టుగా ఏది జరగటం లేదు మేడం, మనం అనుకున్నట్టుగానే వాళ్ళతో గొడవ పెట్టుకున్నాం, కానీ రాజు ఎదురు తిరుగుతాడు అనుకుంటే కావ్య తను తీసుకుని వెళ్ళిపోయింది మేడం, అప్పటికే కార్ని చేసి చేసాం మేడం, వాళ్ళు అడవిలోకి పారిపోయారు, వాళ్ళు అడవిలోనే ఉన్నారు మేడం, వాళ్ళనే వెతుకుతున్నా అని చెప్పేసి షేక్ బ్యాండ్ అయితే చెప్తాడనమాట. నువ్వు ఇలా టైం వేస్ట్ చేస్తూ ఆ కావ్యని ప్రాణాలతో అడవి దాటితే మాత్రం నువ్వు ప్రాణాలతో ఉండవు గుర్తుపెట్టుకొని చెప్పేసి యామిని అయితే వార్నింగ్ ఇస్తుందనమాట.
Don't worry madam, మనం అనుకున్నట్టే జరుగుతుంది. ఎందుకంటే ఈ అడవి నాకు బాగా తెలుసు. ఈ అడవిలో ఎటు వెళ్తే ఎటు వస్తామో వాళ్ళకి ఐడియా లేదు. పైగా చీకటి కూడా పడుతుంది కదా, ఇక ఎక్కువసేపు వాళ్ళు దాక్కోలేరని చెప్పేసి బాండ్ అయితే చెప్తుంటాడు అనమాట. సరే నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, పని కాగానే నాకు కాల్ చేయని చెప్పేసి యామిని అయితే చెప్తుంది. సరే మేడం అని చెప్పేసి ఫోన్ పెట్టేసి, రేయ్ వాళ్ళు ఈరోజు మన చేతుల్లోంచి తప్పించుకోకూడదు, పదండి వెతుకుతా అని చెప్పేసి ఇక మిగిలిన రౌడీలతో వెతుకుతూ ఉంటాడనమాట. ఇక రాజు కావ్య అయితే పరిగెత్తుతూ ఉంటారు. ఇక అప్పు అయితే నలుగురు పోలీసులను అయితే తీసుకొని వస్తుంది అనమాట. వికారాబాద్ పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేస్తా ఉన్నారు, ఈలోపు మనం వెతుకుదాం అని చెప్పేసి ఇక మిగిలిన పోలీసుతో అంటూ ఉంటుంది అనమాట. సరే మేడం అని చెప్పేసి అలా అందరూ అయితే వెతుకుతూ ఉంటారు. ఇక చీకటి పడడంతో ఒక చోట ఆగిపోయిన కావ్య అయితే బాగా ఆకలేస్తుందని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక కావ్య ఆకలి అనగానే రాజు అయితే మాయమైపోతాడు. రామ్ గారు రామ్ గారు అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది అనమాట కావ్య అయితే కంగారుగా. కొంతసేపటికైతే రాజు చేతులు వెనక పెట్టుకొని కళావతి గారు అని చెప్పేసి పిలుస్తాడనమాట. ఇక దగ్గరికి వెళ్ళి ఉన్నట్టుండి మాయమైపోతారా, నేను ఎంత కంగారు పడ్డాను తెలుసా అని చెప్పేసి రాజును కొడుతూ ఉండగానే వెనక పెట్టిన చేతులు ముందుకు తీసి కొన్ని కాయలు అయితే తీసి, ఆకలి అన్నారు కదా కళావతి గారు, అందుకే వెళ్ళాను, తీసుకోండి, మీకోసం భయం లేకుండా మంట కూడా వేశానని చెప్పేసి మంటను చూపించి ఇంకా ఆ పళ్ళని అయితే చేతికిచ్చి తను కూడా తీసుకొని తింటూ కూర్చుంటారనమాట. ఇక కావ్య అయితే రాజు చూపించే ప్రేమకు మురిసిపోతూ ఇక రాజు ఇచ్చిన కాయల్ని తింటూ కూర్చుంటుంది అనమాట. అయితే ఆ కాయలే వాళ్ళకైతే పెద్ద ప్రమాదాన్ని అయితే తెచ్చిపెడతాయి. అది అడవి కావడం వల్ల అవి ఏంటో కూడా రాజుకు తెలియక పొరపాటున తెచ్చి తినే కాయలు అని చెప్పేసి తెచ్చుకొని ఇక తను తిని కావ్య కూడా ఇస్తాడనమాట. ఇక అవి తిని వాళ్ళు అయితే కాసేపటికి బాగా తాగిన వాళ్ళలాగా తూలుతూ మత్తుగా ఉంది అనుకుంటూ నిద్ర అయితే పోతారనమాట. అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే రాజు కావ్య అయితే ఆ కాయలు తినడం వల్ల బాగా నిద్ర మత్తులోకి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక రౌడీలు అయితే సెల్ లైట్స్ వేసుకుంటూ వస్తూ ఇక వాళ్ళని అయితే చూస్తారనమాట. అప్పటికే వీళ్ళిద్దరైతే బాగా స్పృహలో ఉండకుండా నిద్ర మత్తులో ఉంటారనమాట. రాజు కావ్య అలా స్పృహలో లేకుండా నిద్రపోవడం చూసిన షేక్ బాండ్ అయితే బ్యాచ్ సూపర్ అన్నట్లుగా నవ్వుకుంటూ ఉంటారు. అరుగు అన్న వాళ్ళు దొరికేసారు లేపేద్దామని చెప్పేసి ఒకడైతే అంటాడనమాట. సరే అన్నట్లుగా షేక్ బాండ్ అయితే అడుగులో అడుగు వేసుకుంటూ కత్తి పట్టుకొని ఇక రాజ్ కావ్యల ముందుకైతే వెళ్ళి కత్తి పైకి లేపి కావ్యని చూస్తూ ఉంటాడనమాట. ఇక కావ్య అయితే మంచి డీప్ స్లీప్లో ఉన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. ఇక షేక్ బాండ్ అయితే కత్తి పైకి లేపి కసక్కన పొడిచినట్టే కనిపిస్తుంది మనకి వీడియోలో. ఇక కళావతి గట్టిగా అరిచినట్టు వినిపిస్తుంది. అయితే కత్తిపోట్లు అయితే ఉండవు నాకు తెలిసి. రాజు కళ్ళు తెరిసి అయినా ఉండొచ్చు, లేదంటే కళావతి ప్రాణాల మీదకి వస్తే రాజుకి ఒకవేళ గతం అయినా గుర్తొచ్చేలా అయితే ఉండొచ్చు. ఇంకా మరి నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.